मेरे को ज़्यादा अच्छा नहीं लगता है। ये मुश्किल काम है रहा है ये दुबाई।
నేను
దీనికి మళ్ళీ అప్పట్లో లైన్ ఉంటుండేనట దీనికి ఇట్లా మాట్లాడాలంటే. మళ్ళీ దీనికి ఇక్కడ ATM card పెట్టి మా ఇంత. Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకైతే ఒక బ్రో అయితే కామెంట్ చేసిండు, బ్రో దుబాయ్లో క్యాంప్స్ ఎట్లుంటాయి ఒకసారి చూపెట్టండి అది ఇది అని చెప్పేసి ఒక బ్రో అయితే మనకు కామెంట్ చేసిండు. ఎవరైతే దుబాయ్ వస్తారో ఖచ్చితంగా ఈ ఫుల్ వీడియో చూడుర్రి. సో వద్దాం అనుకున్న వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి అందరికీ అయితే ఈ వీడియో ఎట్లుంటుందో తెలుస్తుంది. ఫుల్ వీడియో చూడుర్రి, లాస్ట్ వరకు అయితే చూడుర్రి. ఎవరైతే దుబాయ్కి వద్దాం అనుకున్న వాళ్ళు మొత్తం మీకైతే మొత్తం చూపెడతా ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏందని చెప్పేసి, రియల్ స్టోరీ ఇక్కడ చూపెడతా మీకు. ఫుల్ వీడియో అయితే చూడుర్రి గైస్. లైక్ చేయకుంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సో ఇంతకుముందు డ్రైవింగ్ వీడియో అయితే చేసిన, అందులో అయితే కామెంట్ చేసిర్రు ఒకళ్ళు. సో అక్కడ క్యాంప్ లైఫ్ స్టైల్ చూపెట్టని. సో ఆ వీడియో కూడా మీకు లాస్ట్కి వస్తుంది. ఫుల్ వీడియో అయితే చూడుర్రి. సో ఈ బస్సులన్నీ అయితే వీటిలలో అయితే అందరూ డ్యూటీకి అయితే పోతారు. ఇవన్నీ బస్సులు అవి. సో చూసుకోవచ్చు, ఇదైతే క్యాంప్ ఇట్లయితే ఉంటుంది లోపల మొత్తం. సో చూసుకోవచ్చు అసలు ఎట్లుందో క్యాంప్ లోపల మొత్తం. సో ఇవైతే అన్ని మిషన్లు, వాషింగ్ మిషన్లు. ఓ ఇంట్లో అయితే వందరం వేస్తే ఈ మిషన్ అయితే పిండుతుంది బట్టలు. ఇన్ని ఉంటాయి ఇట్లా వందరం వేస్తే ఇదైతే పిండుతుంది. ఇక మొత్తం వీటిలలో అయితే వేస్తారు వాషింగ్లో బట్టలని. చూసుకోవచ్చు. ఇగో వీడైతే మొత్తము నీళ్ళు వంట ఇట్లా చేసుకుంటారు. ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్లు, ఇంట్లో అయితే బట్టలు వేస్తారు ఇక. సో ఇక చూసుకోవచ్చు, అప్పట్లో అయితే ఇక్కడ ఫోన్లు ఉండే, వీటిలలోకనే మాట్లాడుతుండే మనోళ్ళు ఇంటికాడికి వెళ్ళి ఇట్లా చూడవచ్చు ఎట్లున్నాయి. ఇగో ఇక్కడైతే మొత్తం నీళ్ళు వాటర్ తాగుతారు ఇక ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి రూమ్లల్లో. ఇక అక్కడ ఇక్కడ బట్టలు పిండేసి ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే వేసుకుంటారు ఇక. ఇక్కడ ప్లస్ ఇక్కడ అప్పట్లో అయితే మన వాళ్ళు వీటితోనే ఫోన్లు మాట్లాడుతుండే అన్న చూసినావా ఎట్లున్నాయి వీళ్ళకి, హలో హలో అని మాట్లాడుతుండే ఇంటికి. దీనికి మళ్ళీ అప్పట్లో లైన్ ఉంటుండేనట దీనికి వీటిలో మాట్లాడాలంటే. మళ్ళీ దీనికి ఇక్కడ ATM card పెట్టి మాట్లాడాలి ఫోన్. మన ఉంటుంది చూసినావా బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేది శాలరీ, అది ఇక్కడ పెట్టి దీంతో మాట్లాడాలంట ఫోన్ మనం అప్పట్లో. దీనికి మళ్ళీ లైను చూసుకోవచ్చు అసలు ఎట్లా ఇంతవరకు ఉన్నది మొత్తం. ఇక్కడ 4 ఉన్నాయి, ఏదో ఒకటి ఉంది. మీకైతే లోపలైతే ఇవి పెడతా ఎట్లా ఉంటుందో కిచెన్లో ఇట్లా మస్తు సేఫ్టీ ఉంటుంది ఇంట్లో కూడా మనకు అన్ని విధాలుగా ఉంటాయి సేఫ్టీ, ఎక్కడంటే అక్కడ. సో చూసుకోవచ్చు ఇవన్నీ అయితే మనం వంట చేసుకునే స్టవ్లు. రూమ్ రూమ్కి ఒక్కొక్కటి ఉంటుంది ఇట్లా, ఎవరి రూమ్కి వాళ్ళది అన్నట్టు ఉంటుంది. వాళ్ళకైతే ఇవి ఇస్తారు మీది. కొన్నిట్ల దగ్గర ఇట్లా ఉంటుంది, కొన్నిట్ల దగ్గర వేరే వేరే. అన్నీ అయితే కిచెన్లు ఇవి. ఇక్కడనే మనం వంట చేసుకోవాలి మొత్తం. చూడొచ్చు ఎట్లుందో మొత్తం. ఇక్కడైతే మొత్తం ఇక మనము వంట చేసుకున్నాక ఇక్కడ వచ్చి క్లీనింగ్ అయితే చేసుకుంటారు. ఇక ఇక్కడ ఇది క్లీనింగ్ ఏరియా అన్నట్టు. ఇది మొత్తం ఫుల్ క్లీనింగ్ అయితే ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ రైస్ ఇట్లా అమ్మేస్తారు ఇట్లా. ఇక్కడైతే అవి ఉంటాయి, చూసుకోవచ్చు ఎట్లున్నదో. మీకైతే నెక్స్ట్ అయితే వాష్రూమ్లు అయితే చూపెడతాం, వాష్రూమ్లు ఎట్లా ఉంటాయో. సో ఇవైతే వాష్రూమ్లు మంచిగా అయితే ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నీ. ఇవన్నీ అయితే వాష్రూమ్లు. ఇక షవర్లు కూడా ఉంటాయి ఇక్కడ. సేమ్ మన హాస్టల్ లెక్కనే ఉంటుంది ఇక్కడైతే మొత్తం ఏరియా, కాకపోతే కొంచెం ఉంటుంది ఇక మంచిగా.
ఫుల్ నీట్గా మంచిగా ఎప్పుడు నీట్నెస్ ఉంటాయి అన్ని విధాలుగా అన్నీ. సో మనమైతే ఇక్కడ ఒక అన్నోన్ పర్సన్ అయితే తెలుసుకుందాం ఎట్లున్నది దుబాయ్లో, ఎట్లుంటుంది అని చెప్పేసి. సో చూద్దాం ఆయన ఏమంటాడు. సో ఆయన దగ్గరికి అయితే పోదాం. ఇక్కడ అయితే ఉన్నాడు ఒక ఆయన. और भाई, कैसा है भाई?
ठीक है, सब ठीक है।
मतलब आप कभी आए दुबई में?
दुबई में आके 2 साल हो गया।
2 साल हो गया। मतलब दुबई में आने के बाद आपको कैसा लग रहा है?
दुबई में आने के टाइम मेरे को ज़्यादा अच्छा नहीं लगता है।
हाँ।
ये मुश्किल काम है रहा है ये दुबई।
अभी अभी
अभी थोड़ा अच्छा चल रहा है।
मतलब अभी दुबई में पैसा कमा रहा है?
थोड़ा कमा है, ज़्यादा नहीं है। Come to Dubai, come to Dubai.
Habibi, come to Dubai.
పిల్లగాడు అయితే మస్తు మజాలు ఉన్నాడు. అంటే
थोड़ा टाइम मिल रहा है, खाना बनाना चाहिए।
కోండు కోయ్ కోయ్ కోయ్.
చూసిరు కదా ఎట్లున్నదో ఇక్కడ. సో మీకైతే ఇంకోటి నెక్స్ట్ ఇప్పుడు రూమ్లో అయితే చూపెట్టేస్తా ఇక్కడ రూమ్లో ఎట్లా ఉంటుందో, సేమ్ మన హాస్టల్ లెక్కనే. సో మీరైతే ఒక లైక్ చేయరు, లైక్ చేయకుంటే. సో ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళదైతే ఒకటి రూమ్ ఉన్నది, ఇక్కడైతే చూపెడుతున్నా ఎట్లున్నది. ఇట్లయితే ఉంటుంది రూమ్. ఇక చూసుకోవచ్చు ఎట్లుందో. ఇదే ఇక్కడ real life story guys. Guys చూసుకోవచ్చు వీడియో అయితే ఎట్లా వచ్చిందో. ఇదే రియల్ లైఫ్ స్టోరీ. ఇక్కడ క్యాంప్స్ ఇవన్నీ అయితే ఇట్లానే ఉంటాయి. సో ఇక వీడియో ఎట్లా వచ్చిందో చూడొచ్చు. సో వీడియోకి లైక్ చేయకుంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయర్రి. సో ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే, ఇంకేమన్నా కంటెంట్ ఇంకేమన్నా అది కావాలంటే మీరైతే కామెంట్ చేయర్రి. సో ఈ వీడియో కాదు ఈ వీడియో చేయండి అనుకుంటే ఇట్లా కామెంట్ చేయర్రి, నేనైతే ఖచ్చితంగా చేస్తాను. సో ఉంటా మళ్ళా, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
The sun goes down.